యేసు నీవే నాకు చాలును యేసు, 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 నీవే నాకు చాలును యేసు. ఒంటి నిండా బంగారమున్నను, ఒంటి నిండా బంగారమున్నను, అది నీకు సాటి బంగారమా, నా బంగారమా, నీవే నాకు చాలును యేసు, నీవే నాకు చాలును యేసు, నీవే నాకు చాలును యేసు, నీవే నాకు, నీవే నాకు చాలును యేసు, నీవే నాకు చాలును యేసు. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమగల నాయన, జీవాధిపతి, నీకు వందనాలు. ప్రభా, ఈ ప్రత్యేకమైన సమయంలో ఇప్పటి వరకు అనేక అంశాల కొరకు, అనేక మంది కొరకు మేము ప్రార్థించడానికి నీ కృప అనుగ్రహించినారు. మీకు వందనాలు చెల్లిస్తున్నాం. కొద్ది నిమిషాలు నీ వాక్యాన్ని మేము ధ్యానిస్తుండగా పరిశుద్ధాత్మ దేవుడా, నీవే నాతో మాతో ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి. వాక్యము నీది అయా, ప్రజలు నీవారు, నిలబడిన సేవకుడు నీవాడు తండ్రి. నిశ్చయముగా తండ్రి నీ కార్యం మా బ్రతుకులో జరిగించండి. నీ వాక్యాన్ని మేము ధ్యానిస్తుండగా మీరే సూటిగా తేటగా మాతో మాట్లాడి నీ వాక్యంలోని సత్యాన్ని మేము గ్రహించి నీ వాక్యానుసారంగా బ్రతికే భాగ్యము దయచేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్న మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం.
అపోస్తుల కార్యముల గ్రంథం 17వ అధ్యాయం. అపోస్తుల కార్యముల గ్రంథం 17వ అధ్యాయం 10వ వచనం నుండి మనం చదువుకుందాం. అపోస్తుల కార్యముల గ్రంథం 17వ అధ్యాయం 10వ వచనం నుండి మనం చదువుకుందాం. వెంటనే సహోదరులు రాత్రివేళ పౌలును సీలను బెరయకు పంపించిరి. వారు వచ్చి యూదుల సమాజ మందిరంలో ప్రవేశించిరి. వీరు తెస్సలోనికలో ఉన్న వారి కంటే గనులయుండిరి గనక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలను చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతి దినమును లేఖనములు పరిశోధించు వచ్చిరి. అందుచేత వారిలో అనేకులను ఘనత గల గ్రీసు దేశస్థులైన స్త్రీలలోనూ పురుషులలోనూ చాలామంది విశ్వసించిరి. అయితే బెరియాలో కూడా పౌలు దేవుని వాక్యము ప్రచురించున్నాడని తెస్సలోనికలో ఉండు యూదులు తెలుసుకొని అక్కడికి వచ్చి జనసమూహములను రేపి కలవరపరిచిరి. వెంటనే సహోదరులు పౌలును సముద్రము వరకు వెళ్ళుమని పంపిరి. అయితే సీలయు తిమోతియు అక్కడే నిలిచిపోయిరి. పౌలును సాగనంప వెళ్ళిన వారు అతన్ని ఏథెన్సు పట్టణము వరకు తోడుకుని వచ్చి సీలయు తిమోతియు సాధ్యమైనంత శీఘ్రముగా అతని యొద్దకు రావాలని ఆజ్ఞ పొంది బయలుదేరి పోయిరి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చెప్తాం, రెండు చేతుల పైకెత్తి హల్లెలూయా. దేవాది దేవుడు ప్రతి శనివారం కూడా మన అపోస్తుల కార్యముల గ్రంథాన్ని ధ్యానించడానికి మనకెంతో సహాయం చేస్తూ వస్తున్నారు. ప్రతి శనివారం కూడా మన వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉండగా అనేక శ్రేష్టమైన అంశాలు, అనేకమైన విషయాలను దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ వారం నుండి లైవ్ పెడితే బాగుండు అన్న ఆలోచన ఈరోజే వచ్చింది. అందుకని ఈరోజు కొంచెం మిగతా వాళ్ళు కూడా నేర్చుకోవడానికి, చూడటానికి అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో లైవ్ని ఏర్పాటు చేయటం జరిగింది. సరే, మనము అపోస్తుల కార్యముల గ్రంథాన్ని ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఇప్పటికీ 16 అధ్యాయాలు పూర్తయిపోయి 17వ అధ్యాయంలోకి వచ్చాం. మనం ఎన్నో సంగతులను దేవుడు మనకు నేర్పిస్తూ వచ్చారు.
యేసుక్రీస్తు ప్రభువారు పరలోకానికి ఆరోహణమై వెళ్ళిపోతూ ఆయన తండ్రి చేసిన వాగ్దానం కొరకు మీరు ఎదురు చూడండి అని శిష్యులకు చెప్పగా 120 మంది మేడగదిలో ప్రభు చెప్పినట్లుగానే వారందరూ కూడా ఏం చేస్తున్నారు? పరిశుద్ధాత్మ కొరకు ఏక మనసుతో ఏకాత్మతో కనిపెట్టి ప్రార్థన చేస్తూ ఉన్నారు. మొదటి అధ్యాయంలో ఆ విషయాన్ని మనం చూస్తూ వచ్చాం. ఆ తర్వాత 12వ శిష్యుడు ప్లేస్లో, అంటే యూదా ఇస్కరియోతు చనిపోయాడు. ఆయన స్థానంలో మరొక వ్యక్తిని ఏర్పరచుకోవాలి కాబట్టి శిష్యులందరూ కూడా వారు చీట్లు వేసి వారు దేవుని సన్నిధిలో ప్రార్థనా పూర్వకంగా చీటీ తీయగా ఎవరి పేరు వచ్చింది? మత్తీయ అనే వ్యక్తి యొక్క పేరు వచ్చినట్లుగా మనకు తెలుసు. రెండో అధ్యాయంలో వారు పెంతెకోస్తు పండుగ దినమున వారు ఆసక్తిగా ప్రార్థన చేస్తున్నారు. యేసుప్రభు వారు పరలోకానికి ఆరోహణమై వెళ్ళి 10 దినాలు అయిపోయింది. ఆ పెంతెకోస్తు పండుగ దినమున అనేక మంది యెరూషలేముకు వచ్చారు. ఆ టైంలో ఈ మేడగదిలో ఏక మనసుతో ఏకాత్మతో ప్రార్థన చేస్తున్నారు కదా, వారందరి మీదకి కూడా దేవుని వాగ్దానం అనగా పరిశుద్ధాత్మ దేవుడు వారి మీదకి దిగి వచ్చారు. ఆ తర్వాత పేతురు వారందరి మధ్యలో కూడా లేచి నిలబడి సువార్త ప్రకటించారు. ఎందుకంటే అక్కడున్న ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు, వీరు కొత్త మద్యమేదో తాగేస్తున్నారు, వీరు మన భాషలో మాట్లాడుతున్నారేంటి, వీరైతే ఎవరు వీరు? ఇశ్రాయేలీలు, యూదులై ఉన్నారు, వారి భాష హెబ్రీ భాష, వారు అరమిక్ భాషలో కూడా మాట్లాడతారు, ఈ రెండు భాషలు తప్ప వీరు మన భాషలో మాట్లాడుతున్నారు ఏమిటి అని అనేక మంది అక్కడున్న జనాంగం అంతా కూడా అనుకున్నారు. ఆ టైంలో పేతురు లేచి నిలబడి వారికి దేవుని యొక్క వాక్యం అనగా సువార్త, యేసుక్రీస్తు ప్రభువారు ఎలా ఈ లోకానికి వచ్చారు, ఆయనని ఏ రీతిగా యూదులు చంపేశారు, సిలువకు అప్పగించారు, ఏ రీతిగా వారు తప్పిదం చేశారో ఆ విషయాలని చెప్పగా వారు హృదయంలో వారు నొచ్చుకుని ఉన్నారు. ఆ మాటలు వారిని దర్శించినవి, ఆ మాటలు వారిలోకి పశ్చాత్తాపాన్ని కలిగించి వారందరూ కూడా ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు అని అడిగితే, యేసుక్రీస్తు నామంలో మీరు బాప్తిజం తీసుకోండి, అప్పుడు పరిశుద్ధాత్మన వరాన్ని మీరు పొందుకుంటారని వారికి పేతురు ప్రసంగించగా 3000 మంది ఆ రోజున సంఘములో చేర్చబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. ఆ తర్వాత మూడో అధ్యాయంలో మనందరికీ బాగా తెలుసు. మూడో అధ్యాయంలో పేతురు యోహాన్లు దేవాలయానికి వెళ్ళారు. అక్కడ పుట్టినది కుంటివాడైన భిక్షకుడు వాడు అడుక్కుంటూ ఉన్నాడు. ఆ కుంటి భిక్షకుడు అడుక్కుంటూ ఉంటూ ఉండగా పేతురు యోహాన్లు దేవాలయంకు వెళ్ళారు. వారిని చూచిన అతడు వారి యొద్ద ఏమైనా దొరుకుతుందేమోనని వారిని భిక్షం అడగటం మొదలుపెట్టాడు. అయితే పేతురు యోహాన్లు అంటున్నారు, ఇదిగో మా యొద్ద వెండి బంగారములు మా యొద్ద లేవు, కానీ నేను కలిగిందే నీకు ఇచ్చున్నాను, యేసు క్రీస్తు నామమున లేచి నడుమని చెప్పి అతని చెయ్యి పట్టుకొని పేతురు లేవనెత్తగా అతడు కాలంలో చీలమండలంలో ఏమండి బలాన్ని పొందుకున్న వాడై వాడు గంతులు వేస్తూ ప్రభుని స్తుతిస్తూ వారితో పాటు దేవాలయానికి వెళ్ళినట్లుగా మనం ఓకే, ఆ రీతిగా వారు దేవుని యొక్క అద్భుతమైన కార్యం వారి మధ్యన వారు జరిగించడం అనేది జరిగింది. ఆ తర్వాత పేతురు యోహాను తీసుకువెళ్ళి చెరసాల్లో పెట్టారు. చెరసాల్లో పెట్టి వారిని కొట్టి వారిని బాధిస్తూ ఉండగా అప్పుడు ఆ గమలీయేలు అని ఒక దైవజనుడు ఆయన ఏమంటున్నాడంటే, ధర్మశాస్త్రోపదేశకుడు అంటున్నాడు, మీరెందుకు వారిని అలా హింసిస్తున్నారు, ఇది దేవుని కార్యమేమో అని చాలా విషయాలు అక్కడ బోధిస్తూ ఉంటాడు. ఆ తర్వాత వీరిని కొట్టి విడిచిపెడతారు, యేసుక్రీస్తు నామములో బోధించొద్దని చెప్తారు. కానీ పేతురు యోహాన్లు వారు ధైర్యముగా ఆ నామములోనే మేము బోధిస్తాము అని చెప్పి వారు ఆ దెబ్బలు తిన్నవారై వారు వెళ్ళిపోయి ఏం చేస్తారు, దేవాలయంలో వారు దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది మనం మూడో అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. తర్వాత నాలుగో అధ్యాయం మనం చూసినట్లయితే, ఇక్కడ కూడా దేవుని యొక్క గొప్ప కార్యాలు మనం చూస్తూ వస్తున్నాం. చూడండి, నాలుగో అధ్యాయంలో చూడండి, ఇక్కడ మనం చూస్తే 19వ వచనము, అందుకు పేతురు యోహాన్లు అంటున్నారు, వారిని చూచి దేవుని మాట వినుకొనుట కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా, మీరే చెప్పుడి, మేము కన్న వాటిని విన్న వాటిని గురించి చెప్పకుండా ఉండలేమని చెప్పి వారు ఆ దినాన సువార్తను అక్కడ ప్రకటించారు. ఆ తర్వాత మనం చూసినట్లయితే 5వ అధ్యాయంలో అననీయ సఫీరా ఆ యొక్క స్టోరీ మనందరికీ బాగా తెలుసు. అననీయ సఫీరా ఈ 4వ అధ్యాయం చివరిలో మనం చూసినట్లయితే మనకి ఇక్కడ ఒక వ్యక్తి కనిపిస్తున్నాడు, అతని పేరు యోసేపు. చూడండి, 4వ అధ్యాయం మనం చూస్తే 36, 37 వచనాల్లో మనం ఒక వ్యక్తిని చూస్తున్నాం. అతని పేరు యోసేపు. అయితే ఇతనికి అపోస్తులు ఏమని పేరు పెట్టారు? హెచ్చరిక పుత్రుడని పేరుకి. ఆ పేరు యొక్క అర్థం ఏమిటండి? బర్నబా అనే అర్థం. అతను ఏం చేశాడంట? తన భూమిని అమ్మి అపోస్తుల పాదాల దగ్గర పెట్టాడు. అతడు దేవుని సేవకు సమర్పించుకున్న వ్యక్తిగా మనకు కనిపిస్తున్నాడు. అది 4వ అధ్యాయంలో మనం చూస్తున్నాం. 5వ అధ్యాయంలో అననీయ సఫీరా అనేవారు మనకు కనిపిస్తున్నారు. వారు ఏం చేశారో మనందరికీ బాగా తెలుసు. దేవునికి విరోధముగా, పరిశుద్ధాత్మకు విరోధముగా వారు అబద్ధమాడి చనిపోయినట్లుగా మనం చూస్తున్నాం. సంఘంలో అనేకులకు ఈ మరణం ఏం కలిగించిందంటే భయాన్ని కలిగించింది. మనము పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా, దైవజనులకు వ్యతిరేకంగా ఏమాత్రం కూడా మనము వారి ఎదుట అబద్ధాలు చెప్పండి, అబద్ధాలు ఆడకూడదు.
తర్వాత మనం చూస్తే సంఘంలో మరి 5,000 మంది సంఘంలో చేర్చబడినట్లుగా మనం చూస్తాం. 6వ అధ్యాయంలో సంఘములో చిన్న సమస్య వచ్చింది. ఎక్కడొచ్చింది ఆ సమస్య? దేని దగ్గర వచ్చిందండి? భోజనాల దగ్గర వచ్చింది. అందరూ యూదులే, కానీ వారి భాష వేరు. అందరూ యూదులే, ఒకరేమో హెబ్రీ భాష మాట్లాడుతున్నారు, ఒకరేమో గ్రీకు భాష మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఈ మొదటి తరం అంటే పెద్దవారు, పూర్వీకులు అందరూ కూడా, పెద్ద వయసులో ఉన్నవారు అందరూ కూడా వారు హెబ్రీ భాష మాట్లాడుతున్నారు. ఆ తర్వాత ఏమైందంటే ఈ మధ్యలో గ్రీకు భాష అనేది చాలా ప్రాచుర్యంలోనికి వచ్చింది. ఆ కాలంలో అలెగ్జాండర్ మహాచక్రవర్తి గ్రీసు రాజు కాబట్టి అతను ఏం చేశాడంటే, ఏ దేశమైతే అతడు వెళ్ళి జయిస్తున్నాడో ఆ దేశంలో ఖచ్చితంగా గ్రీకు మాట్లాడాలని వారికి ఆజ్ఞ విధించాడు. కాబట్టి స్కూల్స్లో, కాలేజెస్లో ఇప్పుడు ఇంగ్లీష్ ఎలాగో ఆ రోజు గ్రీకు భాష ఆ రోజుల్లో అన్ని కాలేజెస్లో, స్కూల్స్లో ఉండేవి. అలాగా అందరూ కూడా గ్రీకు మాట్లాడటం, హీబ్రూ మర్చిపోయారు, హెబ్రీ భాష మర్చిపోయారు, అరామిక్ భాష మర్చిపోయారు. అయితే వీరు ఏం మాట్లాడుతున్నారు? గ్రీక్ భాష మాట్లాడుతున్నారు. కాబట్టి అక్కడున్న విధవరాలు చిన్న చూపు చూచారని భోజనాల విషయంలో చిన్న సమస్య వచ్చింది. అప్పుడు దైవజనుడైన పేతురు మిగతా వారందరూ కూడా అన్నారు, మీలో ఏడుగురిని ఏర్పరచుకోండి. వారు ఎలా ఉండాలంట? దేవుని ఆత్మచేత, జ్ఞానముతో, పరిశుద్ధాత్మతో నిండుకొని వారై ఉండాలి అని చాలా విషయాలు ఇక్కడ పేతురు గారు తెలియజేశారు. ఆ రీతిగా దేవుని ఆత్మచేత నింపబడి, ఏమంటే దేవుని జ్ఞానముతో నింపబడి, చూడండి ఒకసారి 6వ అధ్యాయం మనం చూస్తే 3వ వచనం, కాబట్టి సహోదరులారా ఆత్మతోనూ జ్ఞానముతో నిండుకొని మంచి పేరు పొందిన ఏడుగురిని మీరు ఏర్పరచుకోండి అన్నారు. ఆ రీతిగా ఏడుగురిని ఏర్పరచుకున్నట్లుగా మనందరికీ బాగా తెలుసు. ఆ ఏడుగురిలో స్టెఫను అనే దైవజనుడు ఉన్నాడు. ఆయన గురించి మనం ధ్యానం చేసాం. ఆయన సంఘంలో మనలాగే ఉన్నాడు. మందిరంలో, అర్థమైందండి, మందిరంలో మనలాగే కూర్చున్నాడు, వాక్యం వింటూ ఉన్నాడు. అయితే సంఘములో అందరూ కూడా అతను చూస్తున్నప్పుడు అతడు పరిశుద్ధాత్మ చేత నింపబడిన వ్యక్తిగా కనిపించాడు. రెండోది ఆత్మ జ్ఞానం, దేవుడిచ్చిన జ్ఞానాన్ని పొందుకున్నాడు అతను. అంత మాత్రమే కాదు, మూడోది మంచి పేరు పొందుకున్నవాడుగా స్టెఫను ఉన్నాడు. ఆ స్టెఫను ఆ తర్వాత సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు. సువార్త ప్రకటించడం మాత్రమే కాదు, అతని ద్వారా దేవుడు ఎన్నో అద్భుతమైన కార్యాలు, మహత్కార్యాలు దేవుడు జరిగిస్తూ వచ్చాడు. ఆ తర్వాత అతడు సువార్త ప్రకటిస్తూ ఉండగా యూదులకి, ప్రధాన యాజకులకి వీరందరికీ కూడా కోపం వచ్చింది. ఇతడు దేవదూషణ చేస్తున్నాడు. ఎందుకంటే అతను అన్నాడు, ఇదిగో తండ్రి కుడి పార్శ్వమున యేసుక్రీస్తు ప్రభువారిని నేను చూస్తూ ఉన్నాను అని చెప్పాడు. వారికి కోపం వచ్చి రాళ్లతో అతని కొట్టి చంపివేసినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఇది మనం 7, 8, 7వ అధ్యాయంలో మనం చూస్తాం. తర్వాత 8వ అధ్యాయంలో పేతురు క్షమించండి, స్టెఫను చనిపోయాడు. ఆయనను తీసుకువెళ్ళి ఏమండి సమాధి చేశారు. ఆ తర్వాత 8వ అధ్యాయం మొదటి వచనం మనం చూస్తే, ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తులు తప్ప అందరూ యూదయ సమరయ దేశముల యందు చెదిరిపోయిరి. హల్లెలూయా. భక్తి కలిగిన వారు ఏం చేశారంట? స్టెఫను తీసుకుని వెళ్ళి ఆయన దేహాన్ని తీసుకుని ఏం చేశారు? సమాధి చేశారని రాయబడింది. మనందరికీ మూలవాక్యం మీకు చెప్పాను ఆల్రెడీ. మూలవాక్యం ఏమిటి అపోస్తుల కార్యముల గ్రంథంలో? మూలవాక్యం ఏమిటండి? 1:8. 1:8 ఏం చెప్తుంది? 1:8, అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుకుంటారు. యెరూషలేములోను యూదయ సమరయ తర్వాత భూ దిగంతముల వరకు నాకు సాక్షులై ఉంటారని ప్రభు చెప్పారు కదా. ఇప్పుడు చూడండి, 7వ అధ్యాయం వరకు యెరూషలేములో వారు సాక్షులుగా ఉన్నట్లు కనిపిస్తున్నారు. ఇప్పుడు 8వ అధ్యాయం చూడండి. 8వ అధ్యాయం మొదటి వచనం మనం చూస్తే యెరూషలేములోని సంఘమునికి ఏమొచ్చిందంట? గొప్ప హింస వచ్చింది. ఆ తర్వాత ఏం జరిగింది? అపోస్తులు తప్ప మిగతా వారందరూ ఎక్కడికి వెళ్ళారంట? యూదయ సమరయ దేశములందు చెదిరిపోయారు. ఎందుకు చెదిరిపోయారు? సాక్షులుగా ఉండటానికి దేవుడే వారిని పంపించి వేశాడు. హల్లెలూయా. కాబట్టి వారు ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు? సాక్షులుగా యూదయ సమరయ ప్రాంతాలకి వారు సాక్ష్యం ఇవ్వటానికి వారు వెళ్ళారు. అలాగా ప్రజలందరూ కూడా, అంటే శిష్యులందరూ కూడా సువార్తను ప్రకటిస్తున్నారు. హల్లెలూయా. ఈ 8వ అధ్యాయంలో మనం ఎవరిని చూస్తాం? ఫిలిప్పును చూస్తాం. 8వ అధ్యాయంలో ఫిలిప్పును చూస్తాం. సమరియా ప్రాంతంలో ఫిలిప్పు సువార్త ప్రకటిస్తూ అనేక మందిని ప్రభు తట్టు తిప్పుతున్నాడు. కాబట్టి ఆ టైంలో వారు ఏం చేశారంట? యెరూషలేము సంఘములో పేతురుని యోహాన్ని అక్కడికి పంపించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. హల్లెలూయా. వారు పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థన చేస్తే వారు పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారు. ఆ తర్వాత మనం చూస్తే ఇదే 8వ అధ్యాయంలో ఫిలిప్పు ఎవరిని ఎదుర్కొన్నాడు? ధనాగార శాఖ మంత్రి నపుంసకుడు. ఎవరైనా చెప్పండి, ఎవరైనా? కంద్రాకే రాణి దగ్గర ఒక ధనాగార శాఖ మంత్రిగా పనిచేస్తున్నాడు అతను. అతడు నపుంసకుడు. అతడు ఎక్కడికి వెళ్ళాడంట? యెరూషలేము వెళ్ళాడు దేవుణ్ణి ఆరాధించడానికి. ఆ పని పూర్తి చేసుకుని వెనక్కి వస్తున్నాడు. అతడు యెషయా గ్రంథం 53 అధ్యాయం చదువుతున్నాడు. ఆమేన్. యెషయా గ్రంథం 53 అధ్యాయం చదువుతున్నాడు. 53 అధ్యాయం చదువుతుంటే అతనికి ఏమీ అర్థం కాల. ఆత్మ దేవుడు ఏం చేశాడంటే, నువ్వు వెళ్ళి ఆ రథాన్ని కలుసుకో అని చెప్పాడు. ఒక మాట నేను అడుగుతా మిమ్మల్ని, ఏమండి, మనిషి బాగా స్పీడ్గా పరిగెడతాడా, రథం స్పీడ్గా వెళ్ళిద్దా? చెప్పండి. మనిషి స్పీడ్గా వెళ్తాడా, రథం స్పీడ్గా వెళ్ళిద్దా? రథమే స్పీడ్గా వెళ్ళిద్ది. ఎందుకు వెళ్ళిద్ది రథం? రథానికి ఏమున్నాయి? గుర్రాలు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు పరిశుద్ధాత్మదేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? పేతురికి బలమిచ్చాడు, శక్తినిచ్చాడు. ఇప్పుడు క్షమించండి, ఫిలిప్పు కదా, ఫిలిప్పుకి బలము శక్తిని ఇవ్వగా ఫిలిప్ ఏం చేస్తున్నాడు? రథము కంటే కూడా ముందుగా పరిగెత్తి ఆ రథాన్ని కలుసుకొని రథం ఎక్కి కూర్చొని ఆ నపుంసకుడిని అడుగుతున్నాడు, నువ్వేం చదువుతున్నావు, నీకు అర్థమవుతుందా అన్నాడు.
అయ్యా, ఈ రచయిత ఈ గ్రంథం రాసిన ఆయన తన గురించి చెప్పుకుంటున్నాడా లేకపోతే ఇంకెవరి గురించి మాట్లాడుతున్నాడు? నాకైతే ఏమీ అర్థం కావట్లేదు అని చెప్పారు. ఆ మాట చెప్పినప్పుడు అప్పుడు ఫిలిప్ ఏం చేశాడంటే, యెషయా గ్రంథం 53 అధ్యాయంలో ఏముంటుంది? యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిలువ శ్రమలు, ఆయన యొక్క వేదన, ఆయన యొక్క మరణము, ఆయన యొక్క పునరుద్ధానము, ఇలాగా ఆయన తండ్రి దగ్గర ఎలా ఉన్నారు, ఇవన్నీ కూడా ఆయన యెషయా గ్రంథం 53 అధ్యాయం బోధిస్తే ఏం జరిగిందండి? ఏం జరిగింది? నపుంసకుడు ఏమంటున్నాడు? అయ్యా నీళ్లున్నాయి, దైవజనుడు నీవు ఉన్నావు, ఇక నీళ్ళకి ఎవరు ఆటంకపరుస్తారు, నాకు బాప్తిసం ఇవ్వు అన్నాడు. ఎంత గొప్ప విషయం అండి. హల్లెలూయా. ఎంత గొప్ప భాగ్యాన్ని ఆ నపుంసకుడు పొందుకున్నాడు. దీని ద్వారా మనకేమర్థమవుతుందో తెలుసా? నపుంసకులు కూడా, అంటే నపుంసకులు అనగా స్త్రీ కాదు, అంటే పురుషుడే, క్షమించండి. రెండు రకాలైన నపుంసకులు అండి. కొంతమంది పుట్టుకతో నపుంసకులుగా ఉంటారు, కొంతమంది మనుషుల చేత నపుంసకులుగా చేయబడతారు. ఎందుకంటే పూర్వం కొంతమంది మగవారిని రాణిల దగ్గర పెట్టేవారు, వారు కొంచెం బలాఢ్యులను పెట్టేవారు అనమాట. బలవంతులు పెట్టినప్పుడు వారు ఏం చేసేవారంటే పురుషుల యొక్క ప్రైవేట్ పార్ట్ కట్ చేసేవారు. వారు రాజులు కట్ చేసి వారిని ఇక్కడ అక్కడే రాణి గారికి సర్వెంట్లుగా పెట్టేసేవారు అనమాట. అలాంటి వ్యక్తులు ఒక వ్యక్తే ఇతడు అనమాట. హల్లెలూయా. కాబట్టి ఈ నపుంసకుడు ఏమండి, పరలోకానికి అతనికి ఏముంది? స్థానం ఉంది. ఆమేన్. హల్లెలూయా. ఇతను పరలోకంలో స్థానాన్ని పొందు. నపుంసకులకు కూడా, హిజ్రాలకు కూడా పరలోకంలో ఏముంది? స్థానము ఖచ్చితంగా దేవుడు అనుగ్రహించాడు. ఆమేన్. ఆ రీతిగా అతడు రక్షించబడినట్లు మనం చూస్తున్నాం. 9వ అధ్యాయంలో మనం చూస్తే ఎవరు కనిపిస్తారు మనకి? సౌలు గారు కనిపిస్తారు. ఆయన సంఘాన్ని హింసిస్తూ, బాధిస్తూ, వేధిస్తూ ఉండగా యేసుక్రీస్తు ప్రభు వారు దర్శనంలో కనపడ్డారు. నీవెవడో ప్రభు అన్నాడు. నీవు హింసిస్తున్నా యేసు నేనే అన్నాడు. సంఘాన్ని హింసిస్తూ ఉంటే యేసు ప్రభు వారు అంటున్నారు, నీవు నన్ను హింసిస్తున్నావు. ప్రియులారా గమనించండి, దేవుని పిల్లలమైన మనల్ని ఎవరిని హింసిస్తే మనల్ని కాదు వారు హింసించేది, యేసు ప్రభువాన్ని హింసిస్తున్నారు అని మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఆ రీతిగా అతడు రక్షించబడ్డాడు. అననీయ అనే ఒక దైవజనుడు ఆయన దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయగా 3 రోజులు కళ్ళు ఏమండి పొరలగట్టేస్తున్నాయి, అతను కనపడల గుడ్డివాడిగా ఉన్నాడు. కానీ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దైవజనుడు వెళ్ళి ప్రార్థించగా ఆ కళ్ళు కొన్న పొరలు ఊడిపోయినాయి. అతడు బాప్తిజం తీసుకున్నాడు, ఉపవాసన ముగించాడు. హల్లెలూయా. తర్వాత యేసే క్రీస్తని అతడు ప్రకటించడం మొదలుపెట్టాడు. ఆమేన్. 10వ అధ్యాయం. 10వ అధ్యాయంలో ఎవరు కనిపిస్తారు మనకి? కొర్నేలి కనిపిస్తాడు. 9వ అధ్యాయం వరకు కూడా యూదుల మధ్య జరిగిన పరిచర్య మనం చూస్తాం. ఇప్పుడు 10వ అధ్యాయంలో అన్యజనుడైన కొర్నేలి, ఇతని గురించి ఏమంటారు తెలుసా? కొర్నేలి అంటే కొమ్ము అని అర్థం. కొర్నేలి అంటే కొర్నేలి మొట్టమొదటి మనము వారు మహారాజు ఇంట్లో ఉన్నాయి. హల్లెలూయా వస్తుంది. వెరీ గుడ్ తెస్కా, వెరీ గుడ్ తెస్లోనే పౌలు చెప్పిన మీ పౌలు పౌలు లేఖనాల మీద ఉన్న వారిని చూడండి మాత్రం మీకు ఇచ్చావు కదా వాక్యం ఏ అనౌన్స్మెంట్ చేసుకోవడానికి వీరిలో.